ఈ వెరికోస్ వెయిన్స్లో ఇది నిల్చుంటే వచ్చే ప్రాబ్లం. ఓకే, ఈ నిల్చుంటే వచ్చే ప్రాబ్లంకి ఏం చేస్తామంటే నిల్చుంటేనే స్కానింగ్ చేయాలి. ఓకే, మీకు ఎవరు ఏం చెప్పినా తప్పు సార్, అది నా అనుభవంతో చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఎవరైనా పేషెంట్ అడిగితే కూడా నిల్చుంటేనే కాలు నొప్పులు వచ్చాయని చెప్తారు, నిల్చుంటేనే వాపులు వచ్చాయని చెప్తారు. సో నిల్చుంటే స్కానింగ్ చేయాలి. సో నేను వచ్చిన కొత్తలలో అందరికీ స్కానింగ్కి పంపేవాడిని. అందరికీ స్కానింగ్కి పంపితే అప్పుడు ఏమనేవాళ్ళంటే మీరు కిక్ బ్యాక్ తీసుకుంటున్నారు, ఇది అది ఊరికే స్కాన్లు పంపుతున్నారు అనవసరంగా అంటే, ఈ స్కాను నేను ఫ్రీగా చేయడం మొదలుపెట్టినాను. ఎందుకు ఫాస్ట్గా అవుతుందంటే రోజుకి అరవై ఐదు నుంచి డెబ్బై వెరికోస్ స్కాన్లు నిలబెట్టి మేము చేస్తాం. నేను ఒక పేషెంట్ దగ్గర వెరికోస్కి డబ్బులు తీసుకోలేదు, దానిలో ఏమీ అబద్ధం లేదు, దానిలో ఏమి ఫ్రాడ్ చేయలేదు నాకు తెలిసి. Now regards to some particular patients or some particular outcomes, కొన్నిసార్లు ఇది క్రానిక్ డిసీజ్. మేము పేషెంట్కి మీరు మళ్ళీ నా రికార్డ్స్ చూసుకోండి, నా కేస్ షీట్లు మీకు ఎన్నెన్న ఇచ్చేస్తాను, అన్నీ చూడండి. Our success rate ninety four, ninety six, ninety seven అని చెప్తాం. ఎవరికి నూటి పాళ్ళు, ఎవరికి నా జీవితంలో సత్య ప్రమాణంగా నా పిల్లల మీద ప్రమాణం చేసి పెడుతున్నాను, ఎవరికి కూడా నేను నూటికి నూరు రూపాయలు తగ్గుద్దని చెప్పింది ఒక్కసారి కూడా మీకు ఫోన్ రికార్డు కానీ లైవ్ రికార్డులు కానీ ఉండే అవకాశం లేదు.